హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఇది కూడా అప్పి అన్నమాట. 23 మోడల్ బండి వచ్చి అమలాపురంలో ఉంటుంది. అయితే మనకి ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఇతనైతే క్యాష్ అమ్మేస్తా అంటున్నాడు. అయితే ఆయన 2.90 చెప్పడం జరుగుతుంది. మొత్తం అంతా రికార్డ్ పోస్ట్. ఇది కూడా మంచి రన్నింగ్ లేని వెహికలే. ఇది కూడా మ్యాక్సిమం 20,000 ఎంత తిరిగిందనేసి కస్టమర్ అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి, బండి ఎటువంటి రిమార్కు లేదు. తర్వాత ఎక్కడా కూడా బంప్ కానీ డంప్ కానీ ఏమీ లేదు. తర్వాత బండితో వచ్చిన టైర్లు ఇంకా అరగలేదు అనేసి చెప్పడం జరుగుతుంది. స్టెప్నీ అయితే వాడలేదంట, చాలా బాగుందంట, చాలా నీట్గా ఉందంట. అయితే సీలింగ్ గట్రా చేయించాను అనేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే సేఫ్టీ గార్డులు మొత్తం కూడా ఐఎస్ఎస్ గార్డ్సే వాడారని చెప్పడం జరుగుతుంది అన్నమాట. బండి అయితే చూడండి, చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. అప్పి అనమాట. క్యాష్ అయితే ఆయన 2.90కి ఇచ్చాడు అని జరుగుతుందని చెప్తున్నాడు. అదే ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. వెళ్ళి చూసుకొని రెండు ట్రైల్ వేసుకుని అటు ఇటు మీరు మాట్లాడవచ్చు. దాంట్లో ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అయితే కస్టమర్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, దానికి మాత్రం కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా కొనే ఉద్దేశం ఉన్నవారు. అయితే ముందుగానే చూడండి, చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. అయితే కాస్ట్ ఎంత ఉందన్న అంత ఉందన్న అనేసి అంటున్నారు. అంటే ఇప్పుడు పెట్టిన దాంట్లో ఒక 5,000 6,000 తగ్గడం అనేది జరుగుతుంది తప్ప మరీ 50,000 60,000 తగ్గడం అనేది ఉండదు. ఎందుకంటే ఫిక్స్డ్ కాబట్టి రేటు రీజన్గానే పెడుతున్నాను. ఇప్పుడు బయట ఆటో కొనాలంటే అన్న కాస్ట్ వచ్చి చాలా ఎక్కువ ఉంది, 3.40 3.45 అలా ఉంటుంది. అయితే మాకు ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత దానికి టాపు గార్డులు అన్నీ వేయించడానికి అయితే ఒక 50 30 దాకా వెళ్ళిపోద్ది అన్నమాట. అలాంటప్పుడు మనం సెకండ్ ఎందుకు చూస్ చేసుకుంటాం అంటే ఇవన్నీ సేవ్ అవ్వడానికి. దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలామందికి ఐడియా ఉంటుంది, ఐడియాతోనే కొనడం అనేది జరుగుతుంది అన్నమాట. ఏంటంటే ఎంతకంత సేవ్ అవ్వాలని అందరూ చూస్తూ ఉంటారు కదా, దాని ప్రకారం మేము చెప్పడం అనేది జరుగుతుంది. చేస్తున్నారు కానీ చాలా ఇబ్బందిగా మాట్లాడుతున్నారు. Okay, see you tomorrow, bye friends.